సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగితే తమకు ఉనికి లేకుండా పోతుందని బీఆర్ఎస్, దాని అనుబంధ గుర్తింపు సంఘం టీబీజేకేఎస్ ఎన్నికలకు వెనుకడుగు వేస్తోందా? రెండేళ్ల సింగరేణి కార్మిక గుర్తింపు సంఘం పదవీకాలం ముగిసి ఐదేళ్లవుతున్నా సింగరేణి యాజమాన్యం స్పందించకపోవడంలో ఆంతర్యమేంటి? సీఎండ్ఎండీ పదవీకాలం ముగిసినా ఇంకా శ్రీధరనే కొనసాగించడం దేనికి సంకేతం? గుర్తింపు సంఘం ఎన్నికలు మూడు నెలల్లో జరపాలని హైకోర్టు తీర్పు ఇచ్చి నెలలు గడుస్తున్నా ఎందుకు స్పందించడం లేదు? సింగరేణి ఎన్నికల విషయంలో ఏం జరుగుతోంది? ప్రైమ్ నైన్ స్పెషల్ స్టోరీలో చూద్దాం.
సింగరేణిలో ఎన్నికలు నిర్వహించాలని కార్మికులు, కార్మిక నాయకులు పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తోంది. కార్మిక శాఖ యాజమాన్యం, singareni యూనియన్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించినా ఫలితం లేకుండా పోయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదటిసారి రెండేళ్ల కాల పరిమితితో గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఆ తర్వాత నాలుగేళ్లకొకసారి నిర్వహించారు. రెండు వేల పదిహేడులో జరిగిన ఎన్నికల్లో గెలిచిన టీబీజీకేఎస్ పదవీకాలం ముగిసి ఇప్పటికీ మూడేళ్లవుతోంది. కోవిడ్, యాజమాన్యం బొగ్గు ఉత్పత్తిపై ప్రభావం అంటూ జాప్యం చేస్తూ వస్తోంది. ఎన్నికల జాప్యంపై కేంద్ర రాష్ట్ర కార్మిక శాఖ ఉన్నతాధికారులకు విన్నవించారు యూనియన్ నాయకులు. ఇదిలా ఉండగా ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామని పదిహేడు సంఘాలు ప్రకటించాయి. మరోవైపు పదవీకాలం ముగిసినా టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగానే చలామణి అవుతోంది. ఇప్పటికీ కొందరు అధికారులు టీబీజీకేఎస్ను గుర్తింపు సంఘంగానే భావిస్తున్నారంటూ ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నా ముందడుగు పడకపోవడంతో కార్మికులు నిరాశకు గురవుతున్నారు. యాజమాన్యం ఎన్నికల నిర్వహణకు మొదట్నుంచి ఆసక్తి చూపించడం లేదనే విమర్శలొస్తున్నాయి. ఉత్పత్తి, రవాణాపైనే దృష్టి పెట్టి ఎన్నికలను పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నారు నాయకులు. వచ్చే మార్చిలో ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న తరుణంలో సంస్థకు మూడు నెలలు ఉత్పత్తి, రవాణా కీలకం. వంద రోజుల లక్ష్యం విధించుకుని రోజుకు రెండు పాయింట్ మూడు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి, పదహారు లక్షల క్యూబిక్ మీటర్ల ఓబీ తొలగించాలనే ప్రణాళికతో ముందుకు సాగుతోంది. ఈ ఏడాది డెబ్బై మిలియన్ల టన్నుల లక్ష్యాన్ని చేరేందుకు ప్లాన్ వేసింది. ఈ క్రమంలో ఎన్నికల నిర్వహణకు కంపెనీ ముందుకు రాకపోవచ్చనే అనుమానాలు ఉన్నాయి. కాగా ఓటమి భయంతోని సంస్థపై ఒత్తిడి తెస్తూ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ప్రతిపక్ష కార్మిక నాయకులు ఫైర్ అవుతున్నారు.
సింగరేణిలో పరిపాలన దారి తప్పింది. భారతదేశంలోనే నంబర్ వన్గా ఉండే పారదర్శకతతో అపాయింట్మెంట్స్ ఉండేటి, సమస్యలు కూడా అట్లనే పరిష్కారం అయ్యేటి, ఉద్యమాలు కూడా అట్లనే జరిగేది.
టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఇంత గందరగోళమైన పరిస్థితి అంటే ఏఐటీసీని అడ్డం పెట్టుకొని ఏఐటీసీ గెలిచిన తర్వాతనే నల్ల చట్టాలు అమలవుతున్నాయి. అప్రకటిత ఎమర్జెన్సీ సింగరేణిలో ఉంది.
సింగరేణి యాజమాన్యం నుంచి వేల కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి విస్తరించిన జిల్లాలతో పాటు మిగతా జిల్లాల్లో అభివృద్ధి పనులకు వాడుతూ కార్మికుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంగా మంచిర్యాల జిల్లాకు వచ్చిన సీఎం కేసీఆర్ సింగరేణి కార్మికులకు వరాల జల్లును కురిపించారు. కానీ ఇప్పటివరకు సీఎం ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఈ ఏడాది డిసెంబర్లోపు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని ఆరు జిల్లాల్లో విస్తరించిన సింగరేణి కార్మిక ఎన్నికలు అధికార ప్రతిపక్ష పార్టీలకు ఎంతో ప్రతిష్టాత్మకం అవుతాయనే ఉద్దేశంతోనే ఎన్నికలకు సుముఖత చూపడం లేదని ఓ వాదన వినిపిస్తుంది. ఒకవేళ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగితే దాని ఫలితం అసెంబ్లీ ఎన్నికలను ప్రభావితం చేసే ఛాన్స్ ఉంది. దీంతో ఈ ఏడాదైనా సింగరేణి కార్మిక సంఘం ఎన్నికలు ఉంటాయా ఉండవా అనే సందేహాలను కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు వ్యక్తం చేస్తున్నారు. కోల్ బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యే, ఎంపీల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న ఈ ఎన్నికలను ఆచితూచి నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుండగా కేంద్రం మాత్రం సాధ్యమైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలనే పట్టుదలతో ఉంది. తమకు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిలిచే ఈ ఎన్నికలపై బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. దీనితో చివరికి ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య హైకోర్టును ఆశ్రయించారు. పిటిషనర్ విన్నపం మేరకు కార్మికుల్లో నిరాశ నెలకొందని వెంటనే ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పనా మంత్రిత్వ శాఖలు, కమిషనర్లు సింగరేణి సీఎండ్ఎండీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పుతో ఎన్నికలు జరుగుతాయని గనులపై ప్రచారం, యాత్రలు, గేట్ మీటింగులు నిర్వహించారు. హైకోర్టు తీర్పు ఇచ్చి నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ స్పష్టమైన ప్రకటన వెలువడలేదు. తాజాగా హైకోర్టు తీర్పు అమలు చేస్తూ ఎన్నికలు నిర్వహించాలంటూ ఏఐటియుసి నాయకులు డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్కు మెమొరాండం ఇచ్చారు. అధికారులను కలుస్తూ వినతులు ఇస్తూ రెండేళ్లుగా పోరాడుతున్న ఎన్నికల నిర్వహణ ప్రక్రియ ముందుకు సాగడం లేదు.
సింగరేణిలో ఎన్నికలు జరిగి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఆనాడు రెండు సంవత్సరాల కొరకే ఎన్నికలు జరిపారు. అంటే ఇప్పటికీ పీరియడ్ అయిపోయి మూడు సంవత్సరాలు అయినా సింగరేణిలో ఎన్నికలు పెడతలేరు. సింగరేణిలో ఎన్నికలు జరపాలని అన్ని సంఘాలను కూడా గత రెండు మూడు సంవత్సరాలుగా దీనిపైన యాజమాన్యంతో ఆర్ఎల్సీ తోటి రిప్రజెంట్ చేసినప్పటికి కూడా యాజమాన్యం ఎలక్షన్లు పెడతలేదు.
సింగరేణి సీఎండ్ఎండీ శ్రీధర్ కావాలనే ఎన్నికలను నిర్వహించడానికి అనాసక్తి చూపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి బానిసలాగా మారి వారు ఎలా చెబితే అలా వింటున్నారని కార్మిక సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. అతని పదవీకాలం ముగిసినా ఎనిమిదేళ్లుగా ఇక్కడే కొనసాగడం వారి విమర్శలకు ఆజ్యం పోస్తోంది. సింగరేణిలో టీబీజీకేఎస్ గుర్తింపు సంఘంగా బాధ్యతలు చేపట్టాక సింగరేణి పూర్తిస్థాయిలో కరప్షన్గా మారింది.
ఏ పోస్టు కావాలన్నా డబ్బులతో ముడిపడడమే కాకుండా ఎన్నో ఆశలతో ఉద్యోగాలకు వచ్చిన మహిళలపై లైంగిక వేధింపులు ఎక్కువయ్యాయి. ఇక సింగరేణి విజిలెన్స్ వ్యవస్థ కేవలం మొక్కుబడిగా పనిచేస్తుంది. తమ హక్కులను, సింగరేణి భవితవ్యం కాపాడాలంటే ఎన్నికల నిర్వహణ ఒక్కటే తమకు ఆయుధమని కార్మికులు, కార్మిక సంఘం నాయకులు అంటున్నారు. హైకోర్టు మొట్టికాయలతో ఎప్పటికైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కండ్లు తెరిచి ఎన్నికలను నిర్వహిస్తాయా, లేదంటే మళ్లీ కోర్టులను ఆశ్రయించే పరిస్థితులు తెచ్చుకుంటాయా అనేది చూడాలి. హైకోర్టు ఆదేశించినా సర్కార్లో చలనం లేకపోవడంపై పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. న్యాయస్థానాలంటే బీఆర్ఎస్ సర్కారుకు గౌరవం లేదా అని ప్రశ్నిస్తున్నారు కార్మికులు, సంఘం నాయకులు.